నాయుడు వచ్చిండు, మమ్మల్ని ఎవడు ఏం చేయలేడన్న ధైర్యమా ఏమో తెలియదు. తెలంగాణ అస్తిత్వం మీద మళ్ళీ సేమ్ సమైక్యాంధ్రాల తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే అటాక్ చేసిండ్రో అట్లే అటాక్ చేస్తున్నారు.
అంత సీన్ లేదులే, అంత సీన్ లేదు.
తమ్ముని చూపిస్తా కొన్ని.
చూపి. ఏం తమ్ముడు?
దాని మీద ఒక మాట ఈ వంశీ మాట్లాడాలి.
మాట్లాడతాడు.
మాట్లాడిండు కూడా.
నువ్వు
చూడవచ్చు మనం. ఇది కేటీఆర్ మీద పెట్టిన తమ్ము.
ఏమైంది?
ఎవరమైనా సరే వాళ్ళకు పిల్లలు ఉంటారు, వాళ్ళకు పిల్లలు ఉంటారు, వాళ్ళకు సర్కిల్ ఉంటది, కేటీఆర్ ఉంటది, రేవంత్ రెడ్డికి ఉంటది, అందరికి ఉంటది. నేను చెప్పిన కదా, మా చిన్న సిగ్నల్ టీవీ, మా శాటిలైట్
నీ చిన్న అబ్బా, అబ్బా, ఏం నవ్వుతున్నాడు చిలుక.
టీవీలోనే ఆచితూచి పెడతాం. చాలా చూసి పెడతాం.
చాలా చూసాను. నేనేమంటానంటే
మౌనం అంగీకారం, సిగ్గుందా ఆడవాళ్ళు ఫోన్ వినడానికి అంటే ఇప్పుడు
నేనేమంటా అంటే 100% కరెక్ట్. నీ రాసే నీలాంటి దగులు బాజీ బట్టెబాజీ రాతల కన్నా చాలా బెటర్ ఇది, చాలా బెటర్ అంటున్నా. ఇది మౌనం అంగీకారమా? నీకు సిగ్గుందా? మీరు మనుషులా? నేను కూడా అంటున్నా, మీరు మనుషులా పశువులరా? మీరు తీవ్రవాదుల గురించి, నక్సలైట్ కానీ ఏదైనా ప్రమాదాల గురించి ప్రభుత్వానికి కానీ ఈ రాష్ట్ర ప్రజానికానికి కానీ ప్రమాదం పొంచి ఉన్నప్పుడు అలాంటి సమయాలలో ఫోన్ ట్యాపింగ్ల ద్వారా ఎక్కడెక్కడ వస్తున్నారు, బాంబులు పెడతారా, ఈ దేశాన్ని నాశనం చేస్తారా, మన ప్రాజెక్టులను పేల్చేస్తారా అన్నప్పుడు వినాల్సినటువంటి ఫోన్ ట్యాపింగ్, ఒక మహిళ ఎవరితోని మాట్లాడుతుంది, వాళ్ళ భార్య ఎవరితోని, వీళ్ళ భార్య ఎవరితోని, వాడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు అని చెప్పి నంగనాచి లుచ్చగాళ్ళలేక వినడానికి సిగ్గుండాలి కదా అని చెప్పి ఇంకా ఘోరంగా పెట్టాల్సిన తమ్మునేలు. ఆ తమ్మునేలు తప్పేం లేదు. నీలాంటి నీ బుద్ధిలో నీ మైండ్లో ఉన్న కుళ్ళు కన్నా వాళ్ళ చాలా బెటర్. వాడు ఆంధ్రోడా, తెలంగాణోడా, బీహారోడా? నువ్వే భారత రాష్ట్ర సమితి పెట్టినప్పుడు ఆంధ్రోడు ఎవడైతే ఏమున్నది ఈడ? మౌనము అన్న అర్ధాంగీకారమా, అంగీకారమా? సిగ్గుండాలి కదా ఆడవాళ్ళ ఫోన్ వినడానికి. బరాబర్ ప్రజలు కూడా అదే అడుగుతున్నారు, ఉండాలి కదా సిగ్గు. ఒక రాజకీయ నాయకుడు, ఒక మంత్రివి, ప్రజల సొమ్ము దోచుకున్నాడు, కుటుంబ పాలన చేసినోడవు, ఆడవాళ్ళ ఫోన్ అంటే చెప్పుతోని కొట్టరా? తప్పేముంది అన్న అంటున్నా. ఈయన నీతివంతుడు, సుఖమైన ఇవి తప్పులంట, దీని మీద దాడి చేస్తారు మీరు. దాడులు అంత పీకుడు వాళ్ళు దోచుకున్నాడు మీ వంతే, నాశనం చేసుడు మీ వంతే, మొత్తం ఉద్యోగస్తులను సర్వనాశనం చేసుడు మీ వంతే, మళ్ళీ దాడులు చేసుడు మీ వంతే. ఏం ప్రభుత్వం లేదనుకురా ఈ రాష్ట్రంలో?
సిట్లో ఉన్న వాళ్ళంతా పిచ్చోళ్ళ, హైకోర్టులో ఉన్న వాళ్ళంతా పనికిరాని వాళ్ళ? వాళ్ళకే ఫోన్ ట్యాపింగ్ లో ఏం చేయాలో తెలియక, ఎక్కడ ఆధారంలో తెలియక పీకులాడుతున్నారు.
సిగ్గుండాల, సిగ్గు తప్పినవాడా, సిగ్గు తప్పినవాడా? నిన్ను కొట్టాలి చెప్పు తీసుకొని. ఏం మాట్లాడుతున్నావు వాళ్ళకి తెలియకుండా నాది. ఏం మాట్లాడుతున్నావు? నీలాంటి వెధవ, నీలాంటి వెధవ ఈ జర్నలిస్ట్ ఉన్న చాలా చాలా సిగ్గుసేటు. వాళ్ళకి తెలుస్తలేదా?
మనిషివా నువ్వు, పశువా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇదన్నీ అంటే ఫోన్ ట్యాపింగే అబద్ధం అని చెప్పు మరి. సిగ్గుశరం ఉండాలని మాట్లాడడానికే కొంచెమన్నా. వాళ్ళకి తెలియకనంటే ఈయన మాటలు చూడు ఎట్లా మాట్లాడుతున్నాడు, వాళ్ళకి తెలియదా? కోర్టులకు తెలియదు జరిగిందని పరిశాన్ ఉన్నాడంట. ఇది ఇలా నేనేమంటున్నానంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి నరరూప రాక్షసి నువ్వు. సిగ్గు లేదు నీకు అసలు. నీలాంటి వెధవలు ఈ ఫీల్డ్లో ఉండడం చాలా తప్పు. ఏం మాట్లాడుతున్నావా? నాకు నిజంగా నువ్వు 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 నవ్వుకుంటా నవ్వుకుంటా చాలా చూడు చూడు.
పిచ్చోళ్ళ హైకోర్టులో ఉన్న వాళ్ళంతా పనికిరాని వాళ్ళ, వాళ్ళకే ఫోన్ ట్యాపింగ్ లో ఏం చేయాలో తెలియక, ఎక్కడ ఆధారమో తెలియక పీకులాడుతున్నారు.
పిచ్చి. ఏం చెప్పిర్రు? నేనేమంటున్నా అంటే ఇంత ఇలాంటి దగులు బాజులను ఏం మాట్లాడాలో చెప్పండి మీరు.
600 మందిని పిలిచి ఎంక్వైరీ చేస్తారు రోజు. పూతరేకులు ఉండే కదా సీరియల్, మొగలి రేకులు,
నేనేమంటున్నానంటే చూడు నాయన, నువ్వు గుర్తుపెట్టుకో, 4200 మంది ఫోన్లు సాపు చేసిన నరరూప రాక్షసులు వీళ్ళు. అది పూర్తి ఆధారాలతోనున్నాయి. మీరు ఎక్కడ తప్పించుకోనిక వీల్లేదు. నీలాంటి బట్టవాదిగాలు మాట్లాడే మాటలు విననిక వీలే లేదు. నేను చెప్తా ఉన్నా, ఎందుకంటే నేను చూస్తా ఉన్నా, నేను చాలాసార్లు చూసి విన్నా కానీ జరిగింది జరగనట్టు మొత్తం ఈయన మొత్తం తీయండి, పేపర్ చదవడు, అందులోనే చూడడు, అందులోకెళ్ళి ఇంటికి ఏరుకొని వస్తాడు, వచ్చి మాట్లాడతాడు. ఈయనంట ఎవరికి దొక్కలేదంట అంటే అబద్ధం అంటవా? ఫోన్ ట్యాపింగ్ చేసిందంత మూసినా లేచింది అబద్ధమా? వాళ్ళే చెప్తా ఉన్నారు. కేసీఆర్ చెప్పిండు, సీఎం గెట్స్ the report, నాకు సంబంధం లేదు, ఫోన్ ట్యాపింగ్ చేసింది వాస్తవాన్ని సీఎం చెప్తే ఈ బట్టవాజి గాడు ఫోన్ ట్యాపింగ్ జరగలే అని చెప్తాడు. నాకు చాలా కోపం ఇలాంటి మాటలు. నేనేమంటే ఈ ఇగులవానిలోడు ఇంటికి షేటు, కొమ్ముల బర్రె దొడ్డికి షేటు అంట. మనవాడు మంచి పంది ఇలా బట్టి అది లేదు ఇది లేదు అని చెప్తుంటాడు. ఇక వాళ్ళకే అర్థమవుతలేదంట. మరి వాళ్ళకి అర్థం కాదు, నువ్వేందుకు మాట్లాడుతున్నావు? నీకు చాలా అర్థం అయి ఉండొచ్చు.
మొగలి రేకులు సీరియల్ లాగా నడిపిస్తున్నారు దాన్ని. ఎక్కడ ఏం ఆధారం దొరుకుతుందా అని.
అది చూడు ఎట్లా అవుతుంది. ఈయన నాయకుడు
అమెరికా నుంచి ప్రభాకర్ రావు వస్తే ఏదో మొత్తం అయిపోద్దాం కూడా ఏం కాలేదు.
ఏం కాలే.
దాంతోనే వాళ్ళు ఒకటే విచారణ జరుపుతున్నారు. జరపండి, విచారణ జరపాలి, ఏనో దాని దొరుకుతుందేమో పాయింట్ వాళ్ళకి.
అబ్బో అబ్బో అబ్బో,
దీని అర్థం ఏంది అంటే కేటీఆర్ వినేసిందని వీళ్ళు డిసైడ్ చేసిండ్రు.
ఏంది?
సిట్టు వేస్ట్, హైకోర్టు వేస్ట్, అంతా వేస్ట్. మాటి వల్లే డిసైడ్ చేస్తారా? మౌనం అంగీకారం, సిగ్గుందా ఆడవాళ్ళు ఫోన్ వినడానికి? ఇట్లాంటివి ఇంకా కొన్ని తమ్ముడు అవి చూస్తే ఎస్ కేటీఆర్ కోసం ఆ హీరోయిన్ వచ్చింది, ఈయన చెప్తున్నాడు.
అలా తప్పే లేదు.
ఈ జర్నలిస్టా బ్రోకరా?
నువ్వు నీ అంత బ్రోకర్ కాదు, నీ అంత లుచ్చ ఈ రాష్ట్రంలో ఎవరు లేడు. నేను చెప్తా ఉన్నా, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నీలాంటి బ్రోకర్ గాడు ఎవరు లేడు అన్న. సొంతం టీవీ పెట్టుకున్నాడు, ఎంతో అంత మాట్లాడుతున్నాడు ఆయన. కానీ నువ్వు డైరెక్ట్ పైసలు ఇస్తే అమ్మడపోయినావు. నువ్వు పైసలు తీసుకొని రోజు పని చేస్తున్నావు. నువ్వు అంతే తప్ప ఏం బీక్తలేదు, ఏం లేదు. నువ్వు నీకన్నా చాలా బెటర్ అంటున్నా, నువ్వు అనుకుంటున్నావు.
ఆ హీరోయిన్ వచ్చేసింది అంటే సిటీ వాళ్ళకు కూడా తెలియదు, మాటి వంశీకి కూడా తెలుసు. మాటి వంశీ బ్రోకర్ ఏమన్నా ఎక్కడ తెలుస్తుంది?
నేనేమో
కేటీఆర్ ఫోటో ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది.
నేను ఎన్ని తప్పులు ఉన్నాయనుకున్నా, ఏం అంత తప్పులు ఏం లేదు ఆడ.
ఆయన పెట్టిన తమ్ముళ్ళు ఈయన మాట్లాడిన మాట కూడా వినిపిస్తారు. కేసీఆర్ కొంపలో ట్యాపింగ్ కుంపటి
తప్పేముంది అందులో? కేసీఆర్ కొంపలో కుంపటి అంటే అట్లా తప్పేముంది? అంటే ఏ రాతలు రాసిరని మీరు ఇంతగానో వర్క్లో నాకు అర్థం కాదు. ఎందుకు మీకు ఉన్నది పుట్టాలంటే ఎగిరి పడతా ఉన్నారు మీరు? అంటే ఇట్లాంటి కాదు, ఇలాంటి వాళ్ళను ఏరి కోరి పక్క బద్మాసి రాతలు రాసి బట్టవాజి మాటలు మాట్లాడే వాళ్ళు మొత్తం తెచ్చిపెట్టుకున్నారు. ఎలా తయారయ్యారు అంటే చూడా చెప్పా.
మా వాళ్ళు చెప్తారు. కేటీఆర్ మూడు డైరెక్ట్. ఇది ఇక్కడ నుంచి నడిచింది కాదు, ఎక్కడి నుంచో నడిపిస్తున్నారు. అది నా మాట్లాడదాం.
ఇది చూడా చెప్పా ఎక్కడి నుంచా?
ఈయన మాట్లాడతారు వినండి ఒకసారి.
ఇంతలా రాడ్లు, ఇంతింతలా కర్రల, ఇదే దాడి. ఒక్కసారి ఈ రాళ్లు గనక వాళ్ళు తీసుకొచ్చినటువంటి మారణాయుధాలతోటి ఎటువంటి దాడి జరిగిందనేటువంటిది చూస్తే ఒక్కసారి ఈ విజువల్ చూడండి, ప్రజాస్వామ్యం ఏమైపోతుంది?
అవును.
ప్రజాస్వామ్యం ఏమైపోతుందంట అంటే ఇట్లా పెడితే ఇది ప్రజాస్వామ్యం, ఇది జర్నలిజం స్వేచ్ఛనా?
ఆహా.
ఎవడు చెప్పిండు ఆయన నీకు వంశీ?
నేనేమంటున్నా అంటే నీ కార్లు వాళ్ళకి దిగితే తెలుస్తుంది అంటున్నా. నీ స్టూడియో రేపు టీ న్యూస్ నీ స్టూడియో వాళ్ళకి దిగితే తెలుస్తుంది, అప్పుడు మాట్లాడదు నువ్వు. నేనేమంటున్నా అంటే నీ పేరు ఏం పేరు అది ఏమో ఉన్నది కానీ రెడ్డి శివారెడ్డి, ఇప్పుడు వాళ్ళు తప్పు తమ్మునేళ్ళు పెట్టి చేసిరు. నీ తప్పు తమ్మునేళ్ళు మీ కథలు చూసి వాళ్ళ దిగల్లా మా కూడా వాళ్ళ దగ్గర కూడా చెప్పు. నువ్వు శుద్ధపూసవైతే ఏం మాట్లాడతావా నువ్వు? అతను అట్లా నీ ఎంత కుట్ర అంటే నువ్వు మాట్లాడుతుంటే నువ్వేమనుకుంటావు అంటే నేను ఎంతమంది విషం ఇట్లా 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 పడుతుంటుంది విషం తప్ప నువ్వేం మాట్లాడవు. నువ్వు అనుకుంటున్నావు నువ్వు నీతివంతుడు అని, అంటే చాలా పాలిష్డ్ విషయం అన్నట్టు ఇది, పాలిష్డ్ ఆర్గనైజ్డ్ విషయం. మనోడు ఎన్ని అంటే కొత్త బదమాషి మాటలకు తెరలేపనిక నీకు మించినోడు ఎవరు? పచ్చి అబద్ధాలు.
ఎవడు చెప్పింది ఇదా? రాత్రి రాకపోతే హీరోయిన్స్ మోడల్ కాల్ రికార్డింగ్ బయట పెట్టి అంటూ కేటీఆర్ ఉందా? వాయిస్ ఉందా మీ దగ్గర? ఎస్, కేటీఆర్ కోసం ఆ హీరోయిన్ వచ్చింది. ఏది సిట్టులో తెలియదు, హైకోర్టు తెలియదు, ఈయనకు మాత్రమే తెలుస్తుందా?
ఏది ఏది పట్టుకొని చూపించాలనా?